ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ఈరోజు కార్యక్రమం సేంద్రియ వ్యవసాయం. సేంద్రియ వ్యవసాయంలో వాడే ఎరువులు, వాటి యొక్క ఉపయోగాలు. మన దగ్గర అయితే జనరల్ మేనేజర్ హారిక గారు ఉన్నారు. వాళ్ళని అడిగి వాటి యొక్క ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. హాయ్ అండి హారిక గారు, సేంద్రియ వ్యవసాయం వల్ల రైతులకు కలిగే లాభాలు ఏంటండి?
హాయ్ సార్. బేసిక్‌గా సేంద్రియ వ్యవసాయం వల్ల లా రైతులకు కలిగే లాభాల గురించి చెప్పుకోవచ్చంటే మెయిన్‌గా సాయిల్ పోరోసిటీ, ఫెర్టిలిటీ ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. నార్మల్‌గా మీరు అడిగేదాన్ని ఆర్గానిక్ కల్చర్ గురించి కానీ మాట్లాడితే, ఫార్మింగ్ గురించి కానీ మాట్లాడితే ఆహ్, దీంట్లో వేసుకునే ఏవైతే మెటీరియల్స్ ఉంటాయో అంటే గోమూత్రం గానీ, పేడ ఇలాంటివి ఉంటాయి. ఇవి యూజ్ చేసుకోవడం వల్ల ఫెర్టిలిటీ అనేది బాగా పెరుగుతుంది. అండ్ యూరియా, డీఏపీ ఇవన్నీ కెమికల్స్ ఎక్కువ వాడడం వల్ల ఈ పోరోసిటీ లెవెల్స్ అనేవి, ఫెర్టిలిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఫెర్టిలిటీ తగ్గిపోతుందో రూట్ అనేది ఆహ్, మనం ఏ మెటీరియల్ ఇచ్చినా మీరు బెనిఫిట్ బెనిఫిషియల్‌గా మీరు ఎక్స్ట్రా ఏ ప్రొడక్ట్స్ ఇచ్చినా గానీ రూట్ అనేది తీసుకోలేదు. రూట్ తీసుకోకపోతే ఆటోమేటిక్‌గా మీకు బై పైన అవుట్‌పుట్ అనేది కనిపించదు.
ఓకే, మీరు ఈ కంపెనీలో మేనేజ్మెంటా?
అవును.
ఓకే, సేల్ చేస్తారా? ప్రోడక్ట్ని సేల్ చేస్తారా?
యాహ్! సేల్ చేస్తాము. గైడ్‌లైన్స్ ఇస్తాము. అండ్ ఇక్కడ ఈ కంపెనీలో సిక్స్టీ టు హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. ఈచ్ పర్సన్‌కి హండ్రెడ్ ఫార్మర్స్ అనేది ఉంటారు. ఈ హండ్రెడ్ మెంబర్స్ ఫార్మర్స్‌కి ఒక పర్సన్‌ని మేము అటాచ్ చేస్తాము. అటాచ్ చేసి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి ఫుల్ గైడ్‌లైన్స్ ఇస్తారు. వాళ్ళు ప్రొడక్ట్ ప్రొడక్ట్ గురించి తెలుసుకోవచ్చు. వాళ్ళు ఫార్మింగ్‌లో ఏ డౌట్స్ ఉన్నా గానీ కాల్ చేసి వీళ్ళు తె డౌట్స్‌ని క్లారిఫికేషన్ చేసుకుంటారు. ఇక్కడ ప్రొడక్ట్ గురించి చెప్తాము, సాయిల్ గురించి చెప్తాము, క్రాప్ గురించి చెప్తాము, అవుట్‌పుట్ వాళ్ళు ఏమైనా వాడండి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి లాభం కలిగేలాగా అవుట్‌పుట్ అనేది ఇక్కడ మేము గైడ్‌లైన్స్ ద్వారా ఇస్తాం.
సేంద్రియ వ్యవసాయం రైతులకి ఏ విధంగా అంటే పంట దిగుబడి ఎక్కువ పెంచుతుందా?
ఖచ్చితంగా పెంచుతుంది.
అది ఏ విధంగా కొంచెం చెప్పగలరా మీరు?
ఏ విధంగా పెంచుతుందంటే దీనికి ఎప్పుడైతే ఒక ఫార్మర్ కెమికల్ ఫార్మింగ్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్ are organic ఫార్మింగ్‌లోకి convert అయినప్పుడు ఒక సిక్స్ మంత్స్‌లోనే మేము కన్వర్ట్ అయిపోయి మేము ఇచ్చిన పద ఏమంటారు మెటీరియల్స్ అన్ని యూజ్ చేసేసి తొ- ఎక్కువ ఎక్కువ అవుట్‌పుట్ రావాలి అని కోరుకుంటే మాత్రం ఇది జరగదు. త్రీ ఇయర్స్ టైం అనేది పడుతుంది. ఇప్పుడు కెమికల్ ఫార్మింగ్ నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్‌లోకి వాళ్ళు మారినప్పుడు ఒక త్రీ టైమ్స్ స్లోగా సాయిల్ అనేది సస్టైనబిలిటీని తీసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మనము మన కంపెనీలో కొన్ని నాక్రోవిన్ ఇలాంటి కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి. వీళ్ళు యూరియా, డిఏపి ఇవన్నీ వేస్తూ ఉంటారు. ఒక ఎకరానికి నాలుగు బ్యాగులు యూరియా వేసినప్పుడు ఎప్పుడైతే వీళ్ళు ఆర్గానిక్ ఫార్మింగ్కి వచ్చినప్పుడు మనము ఒక ప్రోడక్ట్ అనేది సజెస్ట్ చేస్తాం. దానికి రీప్లేస్మెంట్లో ఇది సజెస్ట్ చేస్తాం. వాళ్ళు ఈ నాక్రోవిన్ అనే ప్రోడక్ట్ ఒక త్రీ ఇయర్స్ వాడుతూ ఉంటే ఆ సాయిల్ అనేది స్లోగా చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ త్రీ ఇయర్స్లో వాళ్ళకి కొంచెము పెట్టుబడి ఎక్కువ అయ్యి అయ్యి అవుట్పుట్ అనేది తక్కువ వస్తుంది. అంటే ఇన్కమ్ అనేది తక్కువ వస్తుంది, పంట తక్కువ రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. బట్ త్రీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఏ పంట అయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అనేది పొందుతూ ఉంటారు. ఎలా అంటే వాళ్ళకొచ్చే అవుట్‌పుట్ కొంచెం అయినా గానీ దాని కమర్షియల్ అమౌంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆర్గానిక్‌కి, కెమికల్‌కి ఉన్న ప్రొడక్షన్ వాల్యూ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఒక టన్ను గ్రాన్యూల్స్ పండించినా గాని, అంటే ఒక టన్ను ప్యాడీ పండించినా గాని దాని వాల్యూ అనేది డిఫరెంట్ ఉంది. తొందరగా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. బట్ వాళ్ళకైతే మంచి లాభం అనేది ఆర్గానిక్ ఫార్మింగ్‌లో ఉంటుంది.
ఇప్పుడు మనం ఆరోగ్యంగా ఉండడానికి సేంద్రియ వ్యవసాయం ఉపయోగపడుతుందంటారా?
కన్ఫర్మ్‌గా.
ఏ విధంగా?
ఇప్పుడు బేసిక్‌గా మీరు మిర్చి క్రాప్‌ని తీసుకోండి. మిర్చి క్రాప్‌లో చాలా పెస్టిసైడ్స్ మందులనేవి కొడుతూ ఉంటాం. తెల్లదోమ, వైరస్ చాలా వస్తూ ఉంటుంది. క్రాప్ సిక్స్ మంత్స్ అయినా గానీ వాళ్ళు monthly six to seven, eight to ten sprays అనేది చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే కెమికల్స్ ఎక్కువ స్ప్రే చేస్తూ ఉంటారో అది end of the day product అనేది ఖచ్చితంగా మన ఇంట్లోకే కదా వచ్చేది. ఆ మిర్చి మనము వండుకునే కూరల్లో అయినా గానీ, కర్రీస్‌లో అయినా యూజ్ చేసుకుంటాం గదా! ఇప్పుడు ఎండుమిర్చియే ఉంది. ఎండుమిర్చి ఎవరైనా గానీ వాష్ చేసియడం చూసుంటారా? బేసిక్‌గా ఎవ్వరు వాష్ చేసి కర్రీస్‌లో యూజ్ చేయరు. అది డైరెక్ట్ మనం కన్జ్యూమ్ చేస్తున్నట్టే గదా! ఎప్పుడైతే మనం కన్జ్యూమ్ చేస్తామో అది ఖచ్చితంగా మనం పెస్టిసైడ్ ఆహ్, లోపలికి కన్జ్యూమ్ చేసినట్టు. సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఖచ్చితంగా ఆహ్, మనం చూస్తూ ఉంటాము. అదే ఆర్గానిక్‌లోకి గాని వెళ్తే మీరు కా ఆహ్, కౌ యూరిన్ ఆహ్, ఇలాంటి వాటిలతో స్ప్రే చేస్తూ ఉంటాము. ఏది ఏ మెటీరియల్ ఏదైతే ఆర్గానిక్ ఫార్మింగ్‌లో మీరు యూజ్ చేసిన ప్రొడక్ట్ ఉంటుందో అది డైరెక్ట్ కన్జ్యూమ్ చేసుకున్నా గాని మనకి ఏ ఇష్యూ ఉండదు. పూర్వకాలంలో చెప్తూ ఉంటారు కదా! గోమూత్రం కన్జ్యూమ్ చేసుకునే వాళ్ళు హెల్త్ బెనిఫిట్స్ కోసము. సో, ఆహ్, ఇప్పుడు ఈ క్రాప్ పరంగా చూసుకుంటే మనకి బెనిఫిషియలే. సో, ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది డైరెక్ట్ కన్జ్యూమ్ చేసినా గానీ మనకి ఎటువంటి ఇష్యూస్ అనేది హెల్త్ ప్రాబ్లమ్ అనేది రాదు. బట్ పెస్టిసైడ్స్‌లో చూసుకుంటుంటే ఇప్పుడు ఎన్నో కేసెస్ మనం అనేది చూస్తూ ఉన్నాము.
బయో ఫెర్టిలైజర్స్ వాడడం వల్ల ఉపయోగాలు ఏంటండి?
ఇప్పుడు బయో ఫెర్టిలైజర్ అనేది ఒక కల్చర్ నుంచి మనం తీసుకుంటాం. అంటే ఇప్పుడు ఆర్గానిక్ అంటే అవుట్ అవుట్‌కమ్ ఆఫ్ వేస్ట్. ఇప్పుడు కౌ you నుంచి కౌ యూరిన్ గాని, ఆహ్, పేడ ఇంకా ఇలాంటివి గార్లిక్, నీమ్ ఇలాంటివి అన్నీ యూజ్ చేసుకొని, యూజ్ చేసుకొని ప్రొడక్ట్ ఆర్గానిక్ అని అంటాం. అదే మీరు ఎప్పుడైతే బయో దగ్గరకొస్తారో ఇక్కడ అనేది కల్చర్ నుంచి మనం ఒక ప్రొడక్ట్‌ని ప్రిపేర్ చేస్తున్నాం. ఆ ప్రొడక్ట్‌లో ఖచ్చితంగా లివింగ్ ఆర్గానిజం అనేది ఉంటుంది. మన పొలంలో మనం ఏ మందు కొట్టినా గాని ఇప్పుడు హ్యూమన్ బీయింగ్‌గా మనకు ఊపిరి ఉన్నంత వరకు ఆక్సిజన్ తీసుకున్నంత వరకే కదా మనం బతుకున్నాము అనని చెప్తాము. ఇప్పుడు ప్లాంట్ కూడా గ్రోత్ ఉండాలి అనంటే ఖచ్చితంగా లివింగ్ ఆర్గానిజం అనేది ఉండాలి. ఉంటేనే మనం ఏ ప్రొడక్ట్ ఇచ్చినా, అది స్ప్రేయింగ్ ఇచ్చినా, సాయిల్ అప్లికేషన్ ఇచ్చినా గాని అది తీసుకొని లివింగ్ ఆర్గానిజం ద్వారా రూట్ అనేది అబ్జర్వ్ చేసుకొని అవుట్‌పుట్ అనేది కొమ్మలు ఎదగడంలోనైనా, ఫ్రూట్ డెవలప్‌మెంట్ అయినా, ఫ్లవరింగ్‌లో రావడానికైనా యూటిలిటీ అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ కల్చర్ నుంచి తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సేవేజ్ అనేది ఉంటుంది. బయోలో నీకు ఎండ్ అనేది ఉండదు.
ఖచ్- మనం ఎన్ని ఇయర్స్ సేవ్ చేసుకుంటూ ఉన్నాము అని అంటే కల్చర్స్ నుంచి ఒక కల్చర్ నుంచి ఒక థౌసండ్ బ్యాక్టీరియా వస్తుంది. థౌసండ్ బ్యాక్టీరియా నుంచి మనం ఎన్నో ప్రోడక్ట్స్ తీస్తూ ఉంటాము. అలా కాబట్టి బయోక్ అనేది ఎండ్ ఉండదు. కల్చర్ టు డెవలప్ చేసుకోవడం వల్ల మనకి రిజల్ట్ కూడా ఫాస్ట్గా క్విక్గా ఉంటుంది.
మనకి పంట ఎక్కువ రావడానికి సాయిల్ ముఖ్యమండి.
అవును.
సాయిల్లో కార్బన్ శాతం ఎంత ఉండాలనుకుంటారు?
ప్రెసెంట్ అయితే carbon two to four percent అనేది సాయిల్లో ఖచ్చితంగా ఉండాల్సింది. ప్రెసెంట్ ఉన్న కల్చర్లో, ప్రెసెంట్ ఉన్న సాయిల్స్లో ఏ పొలంలో అయినా అది ఎక్కడైనా ఏ ఏరియాస్లో అయినా చూసుకుంటే కార్బన్ పర్సెంటేజ్ అనేది ఎక్కడ ఉండట్లేదు. అది కార్బనే కావచ్చు, నైట్రోజన్ కావచ్చు, ఆక్సిజన్ కావచ్చు, నై హైడ్రోజన్ కావచ్చు, ఇవన్నీ ఏంటంటే పర్టికులర్ పర్సంటేజెస్ అనేది ఫిక్స్ అయి ఉంటాయి. బట్ ప్రెసెంట్ మనం కానీ సాయిల్ టెస్ట్ కానీ చేయించుకుంటే అప్పుడు మీకు తెలుస్తుంది, ఆ మనకి పిహెచ్ బ్యాలెన్స్ కరెక్ట్ గా ఉందా, మన సాయిల్లో ఏమేమి ఉన్నాయి, ఏ ఏ న్యూట్రియంట్స్ మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి, ఏ ప్రెజెంట్ అయ్యాయి, ఏ ప్రెజెంట్ కాలేదు. ఇవన్నీ తెలుసుకోకుండానే మనం ఏ పంట అంటే ఆ పంట చూస్ చేసుకోవడం, వేసేయడం, అమౌంట్ ఎక్కువ పెట్టేసి ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి స్ప్రేయింగ్ కి, సాయిల్ అప్లికేషన్స్ కి రకరకాల మందులు వాడేసుకోవడము. క్రాప్ చూసుకుంటే మనకి రిజల్ట్ ప్రోడక్ట్ వాల్యూ తక్కువ వస్తుంది, మనకి క్వాంటిటీ కూడా చాలా తక్కువ తక్కువే ఉంటుంది. ఎందుకు తక్కువ ఉంటుంది? మనం ఏ ఆ సాయిల్లో ఏమున్నది ఏం లేదు, మనకి ఎక్స్ట్రా మెటీరియల్స్ ఏం యాడ్ చేసుకుంటే మనకి బెనిఫిషియల్ గా ఉంటుంది, ఆ క్రాప్ యూటిలిటీ ఉండాలి, మంచి ప్రొడక్షన్ వాల్యూ రావాలి అని అంటే బేసిక్ గా ఆ సాయిల్లో ఏముందో తెలుసుకోవాలి. ఈ తెలుసుకోవాలి అని అంటే ఫస్ట్ ఏ రైతైనా కావచ్చు, ఏ ప్లేస్ లో ఉన్నా ఎక్కడున్నా కానీ ఈ రైతు అనే వాళ్ళు ఫస్ట్ వాళ్ళ సాయిల్ సాయిల్ టెస్ట్ చేయించాలి. సాయిల్ టెస్ట్ చేయించిన తర్వాతనే మీకు వచ్చిన రిపోర్ట్ ప్రకారము మీరు గైడ్ లైన్స్ ని ఫాలో అయ్యి ఏ ఏ మెటీరియల్స్ ని ఎక్స్ట్రా ఉంటాయి. ఇప్పుడు నైట్రోజన్ లెవెల్ తక్కువ ఉంది అని అంటే యూరియా అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీరు అడిగినట్టే carbon levels, carbon levels two to four ఉంటుంది, కానీ వాళ్ళ దాంట్లో కార్బన్ లేకపోతే ఏం చేస్తారు? కార్బన్ ఉంటేనే మీరు ఏ మెటీరియల్ ఇచ్చినా కానీ ఫాస్ట్ అబ్జర్ప్షన్ అనేది ఉంటుంది. లేదు అని అంటే మీరు ఏ మెటీరియల్ ఇచ్చినా కానీ కార్బన్ లేని భూమిలో అది విరుద్ధమే. ఎంత ప్రొడక్షన్ వేసినా ఏ ప్రోడక్ట్ వాడుకున్నా కానీ అదంతా మీరు యూరియా వేసినా, డిఏపి వేసినా, ఎంఓపి వేసినా భూమిలో అలానే ఉండిపోతుంది, అది డిజాల్వ్ అవ్వదు, రూట్ అప్టేక్ చేయలేదు. కాబట్టి ఫస్ట్ అయితే మీరు ఏ కార్బన్ లెవెల్ అనే కాదు ఏ లెవెల్స్ గురించి అయినా తీసుకోవాలి అంటే ఫస్ట్ సాయిల్ టెస్ట్ అనేది చేయించుకోవడం.
ఇప్పుడు మనకి కూరగాయల పంటలు ఉన్నాయి కదండి, చాలా తక్కువ రోజుల్లో వచ్చేస్తుంది మనకు పంట.
అవును. అవును.
ఆ పంట వల్ల మనకి ఏమైనా హాని జరుగుతుందా?
అలానే ఏముండదు. ఒక్కొక్క క్రాప్
వాటి వల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి ఏంటంటే కూరగాయలు అనేది కాదు, ఒక్కొక్క పంటకి ఒక్కొక్క త్రీ మంత్స్. ఇప్పుడు కొన్ని క్రాప్స్ త్రీ మంత్స్ లోనే ఉంటాయి, long term crops, short term crops ఉంటాయి. ఈ కూరగాయలు అనేది షార్ట్ టర్మ్ క్రాప్స్ లో క్రాప్స్ లోకి ఉంటుంది. ఈ షార్ట్ టర్మ్ క్రాప్స్ లోకి వచ్చేది ఏదైనా కానీ ఫెర్టిలైజర్స్, సాయిల్ అప్లికేషన్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల అయితే మీకు ప్రాబ్లమ్స్ అయితే ఏమి రావు.
దాని వాటి నేచరే అంత ఫాస్ట్గా డెవలప్మెంట్ అయిపోతూ ఉంటాయి అంతే.
పంట మార్పిడి ప్రయోజనాలు ఏమన్నా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు అంత ఎందుకు ఎగ్జాంపుల్గా మా ఫ్యామిలీనే తీసుకుంటాను. మాకు ఒక ఫిఫ్టీ టూ ఎకర్స్ ఉంది. చెప్పుకోవడానికి మాత్రం ఫిఫ్టీ టూ ఎకర్స్ ఉంది. ఈ ఫిఫ్టీ టూ ఎకర్స్లో నెల్లూరు జిల్లా మాది. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ ఆ ఏరియాలో ఇప్పుడు నేను ఎంత ఎడ్యుకేటెడ్ అయినా కానీ ఒక ఫార్మర్ని మార్చాలి అని అంటే చాలా టైం పడుతుంది. అందరూ తొందరగా తీసుకోలేరు. ఇప్పుడు త్రూ అవుట్ ఇయర్ ఎన్ని ఇయర్స్ నుంచి అయినా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేము ఎప్పుడు ప్యాడీయే వేస్తూ ఉంటాం. ప్యాడీయే వేయడం వల్ల ఏంటంటే అదే సాయిల్లో మనం ఏ మెటీరియల్ అయితే ఇస్తున్నామో యూరియా, డిఏపి ఇలాంటివన్నీ అట్లనే పర్సంటేజెస్ ఉండిపోయి ఉంటాయి. ఎందుకంటే పెద్ద మోడిఫికేషన్స్ అనేవి ఏమి ఉండవు కదా. సేమ్ క్రాప్ వాడుకోవడం వల్ల మనకి పెట్టుబడి ఎక్కువ అవుతుందే కానీ ప్రాఫిట్ అనేది తక్కువ ఉంటుంది. అవుట్కమ్ కూడా మనకి చాలా తక్కువే ఉంటుంది. ఎప్పుడైతే మీరు క్రాప్ చేంజ్ చేసుకుంటూ ఉంటారో ఇంటర్ క్రాపింగ్ చేసుకోవచ్చు, మిక్స్డ్ క్రాపింగ్ చేసుకోవచ్చు, ఇంకా పంట మార్పిడి చేసుకోవచ్చు. ఇవన్నీ డిఫరెంట్ చేంజ్ చేంజ్ అంటే ఇప్పుడు ప్యాడీ నుంచి తొందరగా మనము చిల్లీకి వెళ్ళాము అని అంటే ఆ సాయిల్ స్ట్రెస్ లెవెల్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. మనం ఇచ్చే మెటీరియల్ కానీ మనం ఇచ్చే పోషకాలు కానీ ఇవన్నీ మారుతూ ఉంటాయి. అప్పుడు సాయిల్ అనేది కొంచెం నేచర్ డిఫరెంట్ అయ్యి మనకి నెక్స్ట్ అంటే ఇప్పటి వరకు పండించే ప్యాడీ క్రాప్ లో మనకి ఇన్కమ్ రాకపోయినా నెక్స్ట్ ఏదైతే క్రాప్ మనం మారుస్తామో దాని ఫస్ట్ స్టేజ్ లో తక్కువే వస్తుంది. బట్ సెకండ్ స్టేజ్ లో మాత్రం మనకి హై లెవెల్ ఆఫ్ ఇన్కమ్ అనేది ప్రాఫిట్ అనేది బాగుంటుంది.
మిర్చి పంట వేస్తారు కదండి, మిర్చి పంటలో వేసేటప్పుడు పైగా కోసేటప్పుడు రెండు జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటారు? వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కోసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, మెయిన్గా మిర్చి పంటలో మనం వేసేటప్పుడు ఎవరైనా అది ఏ పంట అయినా కానీ ఫస్ట్ సీడ్ ట్రీట్మెంట్ అనేది చేయండి. ఎప్పుడైతే మీరు సీడ్ ట్రీట్మెంట్ చేస్తారో మీరు తీసుకునే జర్మినేషన్ లెవెల్స్ అనేవి హై ఉంటాయి. మినిమం ఇప్పుడు ఒక వంద కేజీలు సీడ్స్ తీసుకుంటే వంద కేజీల నుంచి మనకి థౌజండ్ టెన్ థౌజండ్ సీడ్లింగ్స్ అనేవి రావు, ఖచ్చితంగా రావు. అక్కడ వేస్ట్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మనము సీడ్ ట్రీట్మెంట్ అనేది చేస్తామో సీడ్ జర్మినేషన్ లెవెల్ అనేది బాగుంటుంది అండ్ రెసిస్టెన్స్ పవర్ కూడా ఎక్కువ ఉంటుంది. తొందరగా వైరస్, తెల్లదోమ ఇలాంటివి ఏమైనా వచ్చినా కానీ ఆ క్రాప్ అనేది కొంచెం గట్టిగా ఏదైనా తీసుకునేటట్టు ఉంటుంది. రెసిస్టెన్స్ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది.
మేడం, ఇప్పుడు ఎక్కువగా చూసుకుంటే మిర్చి పంట ఉంది కదండి, మిర్చి పంటలో పురుగులు పట్టే విధానం ఎక్కువగా ఉంటుంది. వాటికి ఏమైనా సొల్యూషన్ ఉందా పట్టకుండా ఉండడానికి?
ఖచ్చితంగా. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనకి మిర్చిలో మెయిన్గా ప్రెసెంట్ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఎక్కువగా చూసేది ఏంటంటే వైరస్ ప్రాబ్లం. వైరస్ కానీ, తెల్లదోమ కానీ, నల్లి కానీ. నల్లి అయితే మెయిన్ ప్రాబ్లం. ఒక్కసారి వచ్చింది అని అంటే ఇంకా హెవీ స్ప్రేస్, ఎక్కువ డోసేజ్ కానీ పర్సంటేజ్ వాల్యూ టెక్నికల్స్ ఎక్కువ యూజ్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనం మిర్చి పంటలో చూసుకున్నంటే ఈ వైరస్ గాని, నల్లి, దోమ, పేనుబంక, పై ముడత, కింద ముడత ఇలాంటి ప్రాబ్లమ్స్‌ని ఎక్కువ చూస్తూ ఉంటాం. మన కంపెనీలో అయితే న- రిలాక్స్ అనే ప్రోడక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ రిలాక్స్ అనేది ఉంది. ఈ రిలాక్స్ వచ్చి మనకి పై ముడత, కింద ముడత, నల్లి, దోమ, పేనుబంక, ఎర్ర నల్లి ఇలాంటివి, పచ్చ పురుగు ఇవన్నీ ఒకటే ఇదొక్క ప్రోడక్ట్ ద్వారానే అన్నీ పోతాయి. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అనేది వస్తుంది మనకి. ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ అనేదాన్ని హండ్రెడ్ టు వన్ ట్వంటీ లీటర్స్‌లోకి మిక్స్ చేసుకొని స్ప్రేయింగ్ అని చేసుకుంటారు. ఇప్పుడు ఒక్కొక్క ఫార్మర్ ఒక్కొక్క వన్ ఎకర్‌లో ట్వంటీ ఇరవై పంపులు కొట్టే వాళ్ళు ఉన్నారు, పది పంపులు కొట్టే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ డోసేజ్ మాత్రం మనం ఇచ్చేది వన్ ట్వంటీ లీటర్స్‌కి ఇస్తున్నాము. దీని ద్వారా మనకి నల్లి అన్ని కంట్రోల్ అవుతాయి. నల్లి మెయిన్ మీరు చెప్పినట్టు అంటే చీడపీడ పురుగులు అని అంటే ఒక మిర్చిలో చూసుకున్నట్టయితే మీరు ఆకుల్లో మొత్తము కట్ చేసేసి తినేసినట్టు భాగాలు ఉంటాయి. ఇంకా స్క్రాప్ చేసేసి అంటే ఒక లీఫ్ మీద మొత్తము గోకేసేసి ఉంటాయి. ఇవి వీటి వల్ల మనకి ఏంటంటే డెవలప్మెంట్ అనేది ఉండదు, తొందరగా ఎదగదు, మంచి ఫ్రూట్ సైజు, షేపు ఇవన్నీ ఏమి రాదు. కాబట్టి ఈ రిలాక్స్ అనేది యూస్ చేసుకోవచ్చు.
మేడం, ఇప్పుడు మీ కంపెనీ ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఎంతమంది రైతులు లాభపడ్డారు?
ఇప్పుడు వేలాది మంది అని చెప్పుకోవచ్చు.
మీరు మీ ప్రోడక్ట్ని ఎలా రైతులకి రీచ్ అయ్యేలా చేయగలరు?
రీచ్ అనేదంటే ఏ రైతు అయినా కానీ ఫస్ట్ సారీ ఆర్డర్ చేసుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వాళ్ళకి రీచ్ అయిపోతుంది. త్రూ కార్గో సర్వీస్ ఉంది, టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ, ఇంకా కర్ణాటక డిఫరెంట్ స్టేట్స్ అయితే వాళ్ళకి నవత విఆర్ఎల్ ఫెసిలిటీ అనేది ఉంది. బేసిక్గా అయితే మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మేము వాళ్ళకి కార్గో ద్వారా పంపించేస్తూ ఉంటాం.
పంపించేస్తారు. ఓకే, రైతులకంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ప్రోడక్ట్ అందించడంలో.
ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఏ రైతైనా కానీ జస్ట్ కాల్ చేసి
ఎటువంటి పంటకి ఎటువంటి
ఏ పంటకైనా, ఏ అంటే ఏపీ తెలంగాణలో మెయిన్గా చెప్తున్నాను, ఏపీ తెలంగాణలో అయితే ప్రతి రైతుకి ఒక ఎగ్జిక్యూటివ్ని ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అంటే ఒక్కొక్క డిస్టిక్కి ఒక ఎగ్జిక్యూటివ్ ఉంటుంది. ఇప్పుడు నేను చూసుకుంటే నేను నెల్లూరుని డీల్ చేస్తూ ఉంటాను. నెల్లూరులో ఉన్న ఫార్మర్స్ డేటా అంతా నా దగ్గర ఉంటుంది. వాళ్ళు మాకు జస్ట్ కాల్ చేసేసి మేడం మాకు నల్లుంది పంపించేయండి అంటే మాత్రం పంపించం. వాళ్ళు కాల్ చేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళు చెప్పింది విని వాళ్ళ పంట ఫొటోస్ కానీ వీడియోలు కానీ వీడియో కాల్ ద్వారా అయినా మేము కాంటాక్ట్ అయ్యి ఫస్ట్ వీడియోస్ చూస్తాము అండ్ ఫొటోస్ పెట్టించుకుంటాము. దాని ద్వారా మేము మా గైడ్ లైన్స్ని వాళ్ళకి చెప్తాం. సార్ మీకు నల్లుంది, దోమ ఉంది, పేనుబంక ఉంది, అసలు గ్రోత్ లేదు. చాలా మంది ఏం చేస్తారు, నల్లి దోమ ఇవన్నీ పెట్టుకొని గ్రోత్ ప్రమోటర్ని తీసుకొని గ్రోత్ ప్రమోటర్ని కొట్టేస్తే తొందరగా రిజల్ట్ వస్తుంది అని అనుకుంటారు. బట్ ఎటువంటి పరిస్థితుల్లో రానే రాదు. ఫస్ట్ ఉన్న ప్రాబ్లమ్ని కంట్రోల్ చేసుకుని దాని తర్వాత క్యూర్ని, అంటే ఇప్పుడు మనకి ఫీవర్ వచ్చింది కదా అని చెప్పి మంచి ఫుడ్ తినేసేసిన తర్వాత టాబ్లెట్ వేసుకుంటే కుదరదు కదా. టాబ్లెట్ వేసుకున్న తర్వాత మంచిగా ఎనర్జెటిక్ ఫుడ్ తింటే మనకు కొంచెం రిలాక్స్ అనేది ఉంటుంది. అలానే సేమ్ ఈ క్రాప్స్లో కూడా మనం ఏ మెటీరియల్ అయితే ఇస్తున్నామో వాళ్ళకి ఒక గైడ్ లైన్స్ చెప్తున్నాము అని అంటే ఫస్ట్ వాళ్ళ పంట ఫోటోలు చూస్తాం. చూసిన తర్వాత వాళ్ళు ఏవే ప్రోడక్ట్స్ని సజెస్ట్ చేయాలో సజెస్ట్ చేసి ఎలా వాడాలి, ఎంత డోస్ వాడాలి, కొట్టిన తర్వాత ఫొటోస్ కావాలి ఖచ్చితంగా. అండ్ ఆర్డర్ చేసుకున్న తర్వాత వాళ్ళతో మేము కాంటాక్ట్లో ఉంటాం అంటిల్ వాళ్ళు ప్రోడక్ట్ తీసుకొని డిస్పాచ్ జరిగిన తర్వాత ప్రొడక్ట్స్ వచ్చాయా లేదా ఒక ఫోటో అడుగుతాము. ఫోటో అడిగిన తర్వాత వాళ్ళు పొలంకి వెళ్ళిన తర్వాత కొట్టుకునేటప్పుడు మళ్ళీ కాల్ చేయమంటాము. ఎంత వాడాలి, ఆహ్, డోసేజ్ చెప్తాము. డోసేజ్ చెప్పిన తర్వాత వాళ్ళకి రిజల్ట్ సిక్స్ డేస్ పడుతుంది. సిక్స్ డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళకి కాల్ బ్యాక్ చేసుకొని ఫీడ్‌బ్యాక్ కూడా తీసుకుంటాము. జస్ట్ కాల్ చేసేసి ప్రొడక్ట్ ఇచ్చేసేసి ఆహ్, పని చేస్తే పని చేసిందా లేదంటే లేదు అనేటట్టు మాత్రం ఉండదు. మా దగ్గర ఎగ్జిస్టింగ్ ఫార్మర్సే ఒక వెయ్యి మంది పైనే ఉంటారు. ఒక్కొక్క పర్సన్‌కి వెయ్యి వెయ్యి మంది మంది ఉంటారు. అంటే ఎంత గ్రోత్ ఉందో, ఎంత పాజిటివిటీ ఉందో మీరందరూ మీరే మీరే తెలుసుకోవచ్చు.
చూశారు కదండి ఇప్పటి వరకు హారిక గారు ఎక్స్ప్లెయిన్ చేసిన Nacro Biotech గురించి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.